రైతు మిత్రులందరికీ స్వాగతం. మీరు చూస్తున్నారు Venkatesh Official channel. రైతన్నలారా, ఈరోజు వచ్చేసి మనము రెడ్డెప్ప అనేటటువంటి ఒక రైతునైతే కలవడానికి వచ్చాము. రెడ్డెప్ప గారు తనకున్నటువంటి ఒక ఎకరం పొలంలో వచ్చేసి మెరాబుల్ అనేటటువంటి రోజా పంటను సాగు చేయడం అయితే జరిగింది. ఈరోజు రెడ్డెప్ప అన్నగారిని అడిగి తెలుసుకుందాం మనము. ఈ మెరాబుల్ సాగు చేయడానికి రెడ్డెప్ప అన్నగారు ఎటువంటి పద్ధతిలో అవలంబించారు, అలాగే వారు ఈ యొక్క రోజా పంటను ఎందుకు ఎంచుకున్నారు పంట చేయడానికి. మామూలుగా అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏరియాలో అయితే మనము ఎక్కువగా టమోటా సాగు, బీన్సు, దొండకాయ, కాకరకాయ ఇలాంటివి ఎక్కువ వెజిటేరియన్ పంటలు పండిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది రైతులు కూరగాయల పంటల్ని స్టాప్ చేసి ఇలా రోజా పంటలు ఇలా వేయడానికి గల కారణం ఏమిటి, ఎందుకు ఇలా వేస్తున్నారు అనేటటువంటి అనేక సందేహాలకి మనకి రెడ్డప్పన్న గారు అయితే సమాధానాలు వారి యొక్క రూపంలో ఇస్తారు. ఈరోజు మనం రెడ్డప్పన్న గారిని ఇంటర్వ్యూ చేసి మనకు రోజా పంట గురించి అయితే చాలా క్లియర్గా తెలుసుకుందాము. చెప్పండి రెడ్డప్పన్న గారు, మీరు ఈ యొక్క రోజా మొలకల్ని ఎక్కడి నుంచి తెచ్చుకోవడం జరిగింది?
మేము వసుకోట కాపక్క పోయి తెచ్చింది.
ఎంత పడింది మీకు ఒక మొలక?
మొలక మాకు 20 రూపాయలు పడుతుంది.
అంటే ఇప్పుడు మీరు వసుకోట కాపకపోయి నుంచి తెచ్చుకున్నారు కదా మొలకని, మీరు అక్కడ నుంచి ట్రావెలింగ్ చేసుకొని వచ్చి ఇక్కడికి వాళ్ళే ఇస్తారా డెలివరీ, లేకుంటే మీరు బస్సు సారీ బండి గిండి ఏమైనా పెట్టుకొని పోయి తెచ్చుకోవడం ఏమైనా జరుగుతుందా?
టాటా ఏసీ పట్టుకుపోయి తెచ్చి తీసుకొచ్చింది మొలకలు.
అంటే మీరు ఈ యొక్క మొలకలు కావాలంటే ముందుగానే బుక్ చేసుకోవాలా, లేకుంటే అక్కడికి వెళ్ళిన వెంటనే మనకు రెడీగా మొలకలు లభిస్తాయా?
అక్కడ మనం పోతే వాళ్ళు నర్సరీ పెట్టుకుంటారు. ఆ నర్సరీ ద్వారా పోతే వాళ్ళే బాక్సులు లెక్కేసి ఒక 20 20 మొలకలు ఎత్తి మనకి లోడ్ చేసి మళ్ళీ లోడ్ నుండి తరపున ఇన్ని మొలకలు అని చెప్పేసి మళ్ళీ డబ్బు తీసుకొని మనల్ని పంపిస్తారు.
అంటే ఇప్పుడు మనకి ట్రావెలింగ్లో వేసుకో వచ్చేటప్పుడు, మనం బండిలో వేసుకొచ్చేటప్పుడు ఎటువంటి మొలకలు ఏమైనా డ్యామేజ్ ఏమైనా అయ్యి అవి పాడైపోతే మనకి రీప్లేస్మెంట్ ఏమైనా ఇస్తారా వాళ్ళు?
వాళ్ళు ఇచ్చలేదు. ఒక 20 మొలకలు అట్లా ఎక్స్ట్రా ఇస్తారు. వాటికి ఒక 100-150 మొలకలు పూడుస్తాయి. 1000 మొలకలు తెస్తే కూడా అప్పుడు దాన్ని మళ్ళీ మనం వేసుకొచ్చే కూడా అయ్యలేదు. 7,000 8,000 అవుతుంది బాడిగ.
అంటే ఇప్పుడు దగ్గర దగ్గరగా ఒక మొలక మనకి 20 రూపాయలు పడుతుంది.
20 రూపాయలు పడుతుంది.
అంటే ఒక ఎకరాకి మనము నాటాలంటే ఎన్ని మొలకలు కావాలా ఒక ఎకరాలో నాటడానికి?
2,500 మొలక కావాల.
2500 మొలక కావాలా?
కావాల.
అంటే మొక్కలకు మాత్రమే మనము దగ్గర దగ్గరగా ఒక 40,000 పెట్టుబడి పెట్టాలా?
40-45 వేల రూపాయలు పెట్టుబడి.
45,000 రూపాయల పెట్టుబడి కేవలం నారుకు మాత్రమే పెట్టాలి ఈ యొక్క రోజా పంటకి.
50 రోజా పంటకి.
అంటే ఈ రోజా పంటలో రకాలు జాతులు అనేవి చాలా ఉన్నాయా?
చాలా ఉన్నాయి.
ఇప్పుడు మీరు ప్రస్తుతం వేసినటువంటి జాతి పేరేమి?
అది సిట్టి రోజా అని అదే సిట్టి మెరాబుల్.
సిట్టి రోజా, అంటే మెరాబుల్ అనేటటువంటి రోజా. అందరూ ఈ యొక్క మెరాబుల్ రోజానే ఎంపిక చేసుకోవడానికి కారణం ఏమిటి? అంటే ఎక్కువగా మీకు ఏమైనా ఇది ప్రొడక్షన్ బాగా వస్తుందనా, లేకుంటే రోగాలు ఏమైనా తట్టుకుంటుందని దీన్ని మీరు సెలెక్ట్ చేసుకున్నారా?
రోగాలు కొంచెం తట్టుకుంటాయని చెప్పేసి.
ఏ విధంగా తట్టుకుంటుంది ఇది?
ఇది ఎక్కువ పెద్ద పువ్వు తెస్తే అనుకో, అది కొంచెము 6 నెలలకు కాపు ఉంటారు.
సరే.
ఇది డైలీ వస్తుంది కాపు. మనం మందులు బాగా కొట్టుకుంటా ఉంటే వసుకోటిపోయి మందులు తెచ్చి కొడితే.
అంటే ఈ యొక్క మందులు కూడా మనము ఎప్పుడు కూడా వస్కోటకే వెళ్ళాలి. అంటే బెంగళూరు దగ్గర ఉన్నటువంటి వస్కోటకి ఇది చాలా ఫేమస్ అంట ఈ రోజా పంట.
వసుకోటకే పోవాల. ఫేమస్.
అక్కడికి వెళ్ళి వీరు మందులన్నీ తెచ్చుకోవడం జరుగుతుంది.
అది లేకుంటే పువ్వు నలుపు తిరిగిపోయి మచ్చ వచ్చేస్తుంది.
మీరు ఇప్పుడు రోజుకి ఎన్ని కేజీల వరకు ఈ యొక్క పూలు కోయడం జరుగుతుంది?
మా 2-3 నెలలకు రోజు కోత 20 కేజీలు 25 కేజీలు. ఇప్పుడు నేత తోటలు కాబట్టి ముదిరితే మళ్ళీ డైలీ కోత ఉంటుంది, 3 నెలలకి 2 నెలలకి ఇట్లా.
మీకు ఒక కేజీకి ఎంత మటుకు వరకు గిట్టుబాటు ధర లభిస్తుంది అన్నగారు?
అది రోజు మార్కెట్ ఎంత ఉంటే అంత మార్కెట్ బట్టి.
రోజు మార్కెట్ని బట్టి అంటే మినిమం ఎంత ఉండొచ్చు ఒక అందాజుగా?
పండగల రోజుల మధ్య ఒక 200 కూడా పోతుంది.
అంటే ఎప్పటికీ తగ్గకుండా ఎక్కకుండా ఒక రేటు ఉంటుంది కదా, యావరేజ్ రేటు, అది ఒక 100 రూపీస్ ఉంటుందా?
అట్లుండలేదు, అట్లుండలేదు, ఎప్పుడు ఉండలేదు. ఈ పొద్దు మార్కెట్కి పోయిన రోజే మా రేటు ఉంటుంది, మళ్ళీ మారుతూ ఉంటుంది.
ఓకే. అలాగే ఈ పూలు మనకి ఇప్పుడు మీరు నాటినటువంటి ఈ పూల మొక్కలు ఏవైతే ఉన్నాయో వీటికి ఎన్ని సంవత్సరాల వయసు ఇప్పుడు?
ఇప్పుడు ఇది నాటి 1.5 సంవత్సరం అవుతా ఉంది. ఇప్పుడు కొత్త తోట నాటి ఒక 6 నెలలు అవుతా ఉంది.
మీరు ఇప్పుడు మొలకలు తెచ్చుకొని నాటేకి ముందర మీ యొక్క భూమిని ఏ విధంగా మీరు సిద్ధం చేసుకుంటారు? దుక్కిని
దుక్కి బాగా దున్ని
ఎన్నిసార్లు దున్నుకుంటారు? రోటావేటర్ ఏమైనా వేస్తారా?
రోటర్ వేటర్ కూడా వేస్తాము. ఒక 10 సార్లుగా తోలేసి రోటర్ వేటర్ వేసి 6 అడుగులు గ్యాప్ పెట్టి చెట్టుకి
చెట్టుకి చెట్టుకి 6 అడుగుల గ్యాప్.
దాని ఒంటి మడకతో మళ్ళీ ట్రాక్టర్తో తోలి దానికి డ్రిప్పులు ఎరువు పోసి పైపు లాగి మళ్ళీ మలక 2 అడుగులకు ఒకటి మలక పెడతాం.
మీరు ఎన్ని రకాల ఎరువులు వాడతారు దీనికోసం?
దీనికోసము గొర్రె పిసిక, ఆవు పేడ, డిఏపి, కాంప్లీస్టు ఇవి వేస్తాం.
అంటే దాదాపుగా అన్నగారు ఏం చెప్తున్నారంటే మనకి ఒక ఎకరా పొలంలో పెట్టుబడి అంటే దగ్గర దగ్గర 2,500 మొలకలు కావాలా, దాని మొలకలకే ఒక 50,000 రూపాయలు ఖర్చు, ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్ అన్ని చేరవుతుంది.
అవుతుంది.
ప్లస్ ఇంకా ఇక్కడ మనము దుక్కిని ఎంత సిద్ధం చేసుకోవడానికి భూమిని 2 సార్లు దున్నాలి, ఒకసారి రోటావేటర్ వేయాలి, ఒకసారి ఒంటి మడకతో దున్నాలి.
దున్నాలి. దున్నాలి.
ఇవన్నీ చేరి దున్నడానికి ఒక 10,000 ఖర్చు అవుతుంది. సో ఇది ఒక 60,000 అవుతుంది. అలాగే ఇంకా మొక్కలు విత్తుకోవడానికి, వాటికి డ్రిప్ లైన్స్ వేయడానికి, ఇలాంటివన్నిటికీ కూడా ఇంకొక 10,000, చెత్తలు దూకడానికి, ఇవన్నీ చేరి అంటే ఒక ఎకరాకి దగ్గర దగ్గరగా ఒక 2 లక్షలు పెట్టుబడి పెట్టాలి కదన్నా.
పెట్టాలి.
2 లక్షలు పెట్టుబడి పెడితే ఒక 4-5 నెలల వరకు మనం ఎటువంటి పూలు కోయరాదు కదా, అటు మనకు వచ్చినటువంటి ఆ మొగ్గలు తుంచివేయాలి.
కోయలేదు, కోయాలి, తుంచేయాలి,
అప్పుడే మనకి చెట్టు డెవలప్మెంట్ అవుతుంది.
డెవలప్మెంట్ అవుతుంది.
అంటే మీరు ఈ చెట్టు డెవలప్మెంట్ అవ్వడానికి ఎటువంటి ఏమైనా మందులు పిచికారీ చేయడం జరుగుతుందా ఆర్గానిక్గా, లేకుంటే ఇంగ్లీష్ మందులు ఏమైనా తెచ్చి వాడతారా?
ఇంగ్లీష్ మందులు అంటే మనము ఇప్పుడు దానికి ఇది వస్తుంది, ఆయిల్ తెచ్చి వదలల్లా, మలక బాగా శక్తి వచ్చి ఏరు దిగేకి పులుగు ఆడకుండా అట్లా అంతా కూడా వాడాల.
ఇలాంటి పద్ధతులన్నీ వాడాలి. అంటే మీరు ఆర్గానిక్గా వాడే ఎరువు వచ్చేసి గొర్రె పేడ, ఆవు పేడ మాత్రం వాడతారు.
వాడతారు.
అంటే అన్నగారు
అది వేస్తే పువ్వు బాగా కాంతిగా బాగా సైజు వస్తుంది.
అంటే ఇక మనకి పూలు బాగా శక్తివంతంగా రావాలి అంటే ఆయిల్ నీట్గా వాడాలి.
వాడాల.
ఎన్ని దినాలకు ఒకసారి మీరు ఆయిల్ వాడతారన్నా?
ఒక నెలకి అట్లా ఒక దఫా ఇడల్ల ఆయిల్.
నెలకు ఒకసారి. ఆయిల్ ఎన్ని లీటర్ల వరకు వస్తుంది can?
Can 5 లీటర్లు వస్తుంది, 10 లీటర్లు వస్తుంది. మనము తోటను బట్టి తెప్పి వదిలేస్తాం.
ఒక 5 లీటర్ల క్యాన్ ఎంత మటుకు మనకి కాస్ట్ పడుతుంది?
అది పడుతుంది 2,500, 3,000.
అంటే ఇప్పుడు నా డౌట్ ఏమంటే, ఇప్పుడు మనం మన పక్క అయితే ఎక్కువ టమోటా, కాకరకాయ, ఇలాంటి పంటలు ఎక్కువ చేస్తారు. ఆర్గానిక్ ఇవి వెజిటేరియన్ పంటలు మీరు చూస్తారు, కూరగాయల పంటలు.
చేస్తాం.
బట్ ఇప్పుడు ఆల్మోస్ట్ మీరు కూరగాయల పంటలు మానేసి రోజా పంటలు వేయడానికి గల కారణం ఏమిటి?
ఇట్లా పెట్టుబడి ఎక్కువ వస్తుంది చెప్పి చూస్తే ఇది దీన్ని కూడా చెత్తగోకల్లా చాలా శాఖ చేస్తేనే అది పువ్వ, లేకపోతే వదిలేసి పడుతుంది.
అంటే ఇప్పుడు ఆ పంటల కంటే ఈ పంటలు ఏమైనా లాభదాయకంగా ఉందా రైతులకి?
లాభం అంటే ఇది 2-3 ఏళ్ళు ఉండిపోతుంది. అది రేటు వస్తే వచ్చా లేదంటే పోయా అని చెప్పేసి దీన్ని వాడుతూ ఉన్నాం.
దీన్ని వాడుతున్నారు. అంటే మనకి రైతులకి పెట్టిన పెట్టుబడి కూడా కూరగాయల పంటలు ఒక్కొక్కసారి లక్కులాగా అది వస్తే వచ్చింది, పోతే పోతుంది అన్నట్ట.
పోతుంది.
అదే ఈ పంట అయితే అట్లీస్ట్ ఏదో కొద్దో గొప్ప 2 దినాలకు 3 దినాలకు ఒకసారి ఒక 5,000 10,000 ఖాతా వస్తుంది అని చెప్పేసి రైతన్న గారు అయితే మనకి చెప్తున్నారు. అదే విధంగా వచ్చేసి మనకి ఇక్కడ వాళ్ళు వేసినటువంటి ఈ పంట ఉంది. ఇది ఇప్పుడు ఎన్ని సంవత్సరాల పంట ఇది?
ఇది 3 ఏళ్ళు ఉంటుంది.
3 ఏండ్ల పంట ఇది.
3 ఏళ్ళ పంట.
ఇప్పుడు దగ్గర దగ్గరగా ఒక 5 అడుగుల ఎత్తు వరకు వచ్చింది. అలాగే వచ్చేసి వీళ్ళు ఒక ఎకరం పొలంలో అయితే పండించాలి అంటే గొర్రె పేడ ఒక 3-4 లోడ్లు, అలాగే ఆవు పేడ ఒక 3-4 లోడ్లు అయితే తోలడం జరుగుతుంది. దీన్ని బట్టి చూస్తే మనకి ఒక ఎకరాకి 1 లక్ష వరకు పెట్టుబడి అవుతుంది.
అవుతుంది.
ఆదాయం అయితే మనకి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా day by day day by day cutting చేయడం ద్వారా పూల ద్వారా అయితే ఒక 5 నుంచి 10,000 అట్లా ఆ విధంగా సంపాదించుకోవచ్చు. అంటే ఒకే రోజు అయితే రాదు ఇది.
రాదు.
సో ఎవరైనా రోజా పంట వేసుకోవాలి అనుకునేటటువంటి రైతులందరికీ కూడా మన రెడ్డప్పన్న గారు ఇచ్చినటువంటి సలహాలు సూచనలు ఉపయోగపడతాయని అనుకుంటున్నారు. రెడ్డప్పన్న గారు మీకు ధన్యవాదములు. అలాగే మన ఛానల్లో మీరు మిగతా రైతులందరికీ కూడా రోజా పంట గురించి మీకు తెలిసినటువంటి సమాచారము తెలియజేసినందుకు మీకు ఇంకొకసారి కృతజ్ఞత తెలుపుకుంటున్నాము.